దక్కని బంధాల కోసం దిక్కులేని వాడిలా ఆలోచించకు. జరిగిన గతాన్ని మరిచి ముందున్న నీ గమ్యాన్ని చేరుకో. భవిష్యత్తులో నిన్ను వద్దు అనుకున్న వాళ్ళే నిన్ను చూసి తలదించుకుని బతుకుతారు. వంద పేజీలున్న పుస్తకంలోనే తప్పులున్నప్పుడు వంద సంవత్సరాల జీవితంలో అనేక తప్పులుంటాయి. చదువుకుంటూ సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకుంటూ చదువుకోవాలి. అది పుస్తకమైనా జీవితమైనా. వెళ్ళే మార్గంలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతిని. అలాగే చేసే పనిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది పని కాదు, చేసే విధానాన్ని. మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరున్నారు అనే ఆలోచన నిజంగా మన కష్టాలను కూడా మర్చిపోయేలా చేస్తుంది. అలాగే చాలా ధైర్యాన్ని ఇస్తుంది. చిరునవ్వు, మౌనం అనేవి రెండు గొప్ప ఆయుధాలు. చిరునవ్వు ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిస్తే, మౌనం ఎన్నో సమస్యల్ని మన దగ్గరికి రానివ్వకుండా చేస్తుంది. భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచించే వారికి భయం ఉంటుంది. గతం గురించి ఎక్కువ ఆలోచించే వారికి బాధ ఉంటుంది. వర్తమానంలో జీవించే వారికి మాత్రమే ఆనందం లభిస్తుంది. సంబంధాలు ఎప్పుడూ మామూలుగా దూరం కావు. ఒకరి నిర్లక్ష్యం, అహంకారం వలన చంపబడతాయి. ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. నీవు చేసిన తప్పు ఎంత పెద్దదైనా నిజాయితీగా ఒప్పుకోవడం నేర్చుకో. నువ్వు ఇచ్చిన మాట ఎంత చిన్నదైనా నిలబెట్టుకోవడం నేర్చుకో. అవసరమైనప్పుడు ఎంతైనా ఖర్చు చేయండి, అవసరం లేనప్పుడు రూపాయి కూడా వృధా చేయకండి. లైఫ్ ప్రశాంతంగా ఉండాలంటే రెండు మార్గాలు. నీవు నీ సమస్యలను ఇతరులకు చెప్పకూడదు, ఇతరుల సమస్యల్లో నీవు తలదూర్చకూడదు. ఎవరు ఏం చెప్పినా విను, కానీ నీ అంతరాత్మ ఏం చెబుతుందో అది మాత్రమే చెయ్యి. మనస్సాక్షిని మించిన గురువు ఎవ్వరూ లేరు. కాలం కంటే ఎక్కువ విలువైనది ఈ లోకంలో ఏమీ లేదు. అంతకంటే దుర్వినియోగం చేయబడేది కూడా ఇంకొకటి లేదు. తెలుసుకుంటే సరిపోదు, తెలుసుకున్నది ఆచరణలో పెట్టాలి. చేయగలను అనుకుంటే సరిపోదు, చేసి చూపించాలి. మన మంచితనానికి విలువ లేదు అనేది ఎంత నిజమో, మన మంచితనమే మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే నిజం.
మాటలు నేర్చినవాడు మహాజ్ఞాని, మౌనంగా ఉన్నవాడు అజ్ఞాని అని అనుకోకు. మౌనం వెనకాల మాటలకు అందని భావం చాలా ఉందని తెలుసుకో. మౌనమే కొన్నిసార్లు మెదడుకు ఔషధం. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడవద్దు. నీకోసం ఎవరూ రారు, ఏది చేయరు. నీకోసం నువ్వనుకున్నది నువ్వే చేయాలి. అది ప్రయత్నమైనా పోరాటమైనా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.